Universal మీడియాకు స్వాగతం. నేను మీ స్వాతి. పుట్టిన గడ్డను మారువకుండా సేవ కార్యక్రమాలను తెలంగాణ అమెరికా తెలుగు సంఘం చేస్తుందని ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు. తెలంగాణ అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన ఐదు కే రన్ను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. పీపుల్స్ ప్లాజా నుంచి జల విహార్ నుంచి పీపుల్స్ ప్లాజా వరకు ఈ రన్ సాగింది. సేవా దినోత్సవాల భాగంగా నా ఊరు ఆ రోజుల్లో పేరిట నిర్వహించిన ఐదు కే రన్లో పెద్ద ఎత్తున యువతి యువకులు పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ఖండాంతరాలకు వ్యాపింపజేసిన సంఘం ప్రతినిధులను ఆయన అభినందించారు. తెలంగాణ రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాలలో పేద ప్రజల కోసం అనేక సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులతో కలిసి జుంబా డాన్స్ చేసిన సుధీర్ రెడ్డి యువతను ఉత్తేజపరిచారు.
ఈరోజు తెలంగాణ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఫైవ్ కే వాక్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ తెలుగు అసోసియేషన్ చాలా సంవత్సరాల రెండు వేల పదిహేనులో ఆవిర్భవించి ఇప్పటి వరకు మన తెలంగాణ కల్చర్ ని, మన తెలంగాణ సాంప్రదాయాల్ని అంతా అమెరికా అంతా వ్యాపింపజేసి ఎన్నో సేవా కార్యక్రమాలు ఆ, చేస్తా ఉన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లాకి వెళ్ళి అక్కడ ఉన్న పేద వర్గాల ప్రజలందరూ కూడా సాధ్యమైనంత సహాయం వాళ్ళకి చేసుకుంటూ చేయూతను అందిస్తున్నారు. ఎందుకంటే పుట్టిన గడ్డని మరవకుండా ఈ రోజు ఇక్కడ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, మరి అదే బాధ్యతాయుతంగా అమెరికాలో కూడా వాళ్ళు ఆ జీవించుకుంటూ, అమెరికాలో ఆ, ఆ రాజ్యాంగానికి అనుగుణంగా వాళ్ళు నివసించుకుంటూ మరి ఈ- ఈ రోజు సేవా కార్యక్రమాలు చేస్తున్న టీటీఏని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క వాళ్ళ కార్యవర్గ సభ్యులు, వాళ్ళ ప్రెసిడెంట్, వాళ్ళ వాళ్ళ కార్యవర్గ సభ్యులు అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించుకుంటూ, మరి ఇదే స్ఫూర్తితోటి రాబో- రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ సేవా కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి, నా పేరు వంశీరెడ్డి కంచరగుంట్ల. నేను సియాటల్ వాషింగ్టన్ నుంచి వచ్చాను. ఇక్కడ వరంగల్ నాది. సో ఇవాళ నేను తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ టీటీఏకి ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఈ టీటీఏ తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ అనేది ఫౌండర్ మా పైల మల్లారెడ్డి గారు, ఆ, న్యూయార్క్ లో ఉంటారు, సుంకిశాల నుండి. తన ఆర్గనైజేషన్ ని స్టార్ట్ చేసి మమ్మల్ని అందరినీ దాంట్లో భాగస్వాములు చేశారు. దాంట్లో ఇక్కడ మా లీడర్షిప్, మేము ఇక్కడ ఏంటంటే సేవా డేస్ కార్యక్రమంలో భాగంగా ఆల్మోస్ట్ ఒక నలభై మంది ఈ ట్వంటీ డేస్కి, అంటే డిసెంబర్ పదకొండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ట్వంటీ డేస్ మేము వివిధ విలేజెస్ ను అడాప్ట్ విలేజ్ ప్రోగ్రామ్ కింద సేవా డేస్ లాగా చేసి ఆ, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దాంట్లో మా లీడర్షిప్, మా అడ్వైజరీ కౌన్సిల్ చైర్ విజయ్ పాల్ రెడ్డి గారు, కో చైర్ మోహన్ పట్లోలా గారు ఆ, కూడా అమెరికా నుంచి వచ్చారు. దీనికి మా ప్రెసిడెంట్ ఎలెక్ట్ నవీన్ మల్లిపెద్ది గారు అడ్వైజర్ గా ఉన్నారు. అండ్ నేను guiding the team. And then దీనికి మా అనదర్ అడ్వైజర్ జ్యోతి రెడ్డి గారు ఉన్నారు. దీనికి సేవా డేస్ ని కోఆర్డినేట్ చేయడానికి సురేష్ రెడ్డి వెంకన్న గారు ఫిలడెల్ఫియా నుంచి వెళ్ళి తను కోఆర్డినేటర్ గా ఉన్నారు. అండ్ కో కోఆర్డినేటర్ ఏమో ఆ, దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. అండ్ మా సెక్రటరీ కవిత గారు and entire team, thirty to forty people team, executive team as well as B O D, standing committee అందరూ వచ్చారు. సో ఈ సేవా డేస్ లో భాగంగా మేము ఇవాళ ఫైవ్ కే రన్ ఇక్కడ నెక్లెస్ రోడ్ లో పీపుల్ ప్లాజాలో ఆ, నిర్వహించాము. దానికి సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు వచ్చినందుకు ధన్యవాదాలు. Thanks అన్న సుధీర్ అన్న. అండ్ ఇలానే దీనికి మీడియా, యోయో మీడియా కానీ, సాక్షి టీవీ కానీ, అందరు ఈటీవీ, అందరు మీడియా మిత్రులందరికీ ఆ, ధన్యవాదాలు వచ్చినందుకు. అండ్ మా స్పాన్సర్స్ కు special thanks, YoYo T V and Sampangi and Sangem, V team and J media. J media Narender గారు help a lot. Thanks Narender గారు. సో ఓవరాల్ అందరూ వచ్చిన మీడియా మిత్రులకు thank you అండి. ఇక్కడ మేము మా వంతు సహాయం కోసము అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఆ, సేవ చేస్తున్నాము. అలాగే హెల్త్ is wealth అని చెప్పేసి ఒక నినాదంతో ఇవాళ five K day five K run program చేస్తున్నాము. దీన్ని వచ్చి కవర్ చేసినందుకు మీడియా మిత్రులందరికీ నమస్కారం.